Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి 12 ఎకర్స్ వరకు మనకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. చూడొచ్చు మనం, ఇది మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్ నుంచి మనకు ఫస్ట్ బిట్లో స్క్వేర్ షేప్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది, రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది చూడొచ్చు. ఇక లాస్ట్ మనకు బౌండరీ ఎప్పుడైతే కనిపిస్తుందో అక్కడ వరకు మనకు ఇది మొత్తం 12 ఎకర్స్ ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ అయితే మనకు సేలింగ్ అయితే రావడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ మనకు 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే శాకారం దగ్గరలో నిర్మాణ దశలో ఉన్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గౌరారం రాజీవ్ రహదారికి 7.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి RRRకి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ అనేది మనకు HMDA పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం ఇక్కడ మనకు ల్యాండ్ చుట్టూ కూడా మనకు సోలార్ ఫెన్సింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ చివరి వరకు మనకు స్క్వేర్ బిట్లో మనకు 12 ఎకరాల విస్తీర్ణంలో ఒకే దగ్గరగా పెద్ద ల్యాండ్ అయితే మనకు అవైలబుల్గా ఉండడం అయితే జరిగింది. మనకు NH 44 అంటే దండుపల్లి వెళ్ళినటువంటి NH 44 అనేది మనకు ఇక్కడ నుంచి 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ అనేది మనకు HMDA పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి నాచారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనేది 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే షామీర్పేట్ ORR అనేది 28 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్ నుంచి మనకు ఫస్ట్ బిట్ అయితే మనకు సేలింగ్కి అయితే రావడం జరిగింది. ల్యాండ్ రేట్ వచ్చేసి 1.1 CR per acre వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.